హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఒక లెజెండరీ సింగర్ గురించి అయితే తెలుసుకుందామండి. ఆయనే ఏసుదాసు గారండి. ఎంత గొప్ప సింగర్ అండి అసలు. ఆయన పాటలు, ఆయన వాయిస్ అసలు ఎంత బాగుంటుందో, ఎవరికి పాడినా సరే కరెక్ట్గా సూట్ అవుతుంది. ముఖ్యంగా మోహన్ బాబు గారికి అయితే ఇంకా కరెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. మోహన్ బాబు గారే పాడుతున్నారేమో అనిపిస్తుంది. ఆయన పాటలన్నీ కూడా చాలా బాగుంటాయండి. అలాగే వాళ్ళ అబ్బాయి సాంగ్స్ కూడా చాలా బాగుంటాయి. నాకు ఎక్కువగా ఇంతకుముందు అయితే పెద్దగా తెలీదు వాళ్ళ అబ్బాయి సింగర్ అనేది. నేను దృశ్యం సినిమాలో చూసాను ఆ సాంగ్, అప్పుడు అర్థమైంది నాకు. అప్పుడు నేను ఆ సాంగ్ అయితే ఏసుదాసు గారే పాడారనుకున్నాను. తర్వాత తెలిసింది విజయ్ ఏసుదాసు గారు పాడారని. దృశ్యంలో ఆ సాంగ్ ఎంత బాగుంటుందండి, నిమిషం నిమిషం అనే సాంగు. అసలు ఎంత వండర్ఫుల్ సింగర్స్ అండి. మనకి నిజంగా అప్పటి కళాకారులందరూ కూడా ఒక అద్భుతమైన లెజెండరీస్ అండి వీళ్ళందరూ కూడా. ఇలాంటి గొప్ప గొప్ప కళాకారులు ఇంకా ముందు ముందు వస్తారో రారో కానండి, మనకు మాత్రం కొన్ని అద్భుతమైన పాటలు ఇచ్చారు, మ్యూజిక్ ఇచ్చారు. అసలు అవి వింటూ మనము ఎంతో ఆనందిస్తున్నాము. కొంచెం ప్రశాంతత ఉంటుంది ఆ మ్యూజిక్ అనేది వినడం వల్ల. అప్పటి పాటలన్నీ కూడా మనకెంతో మనశ్శాంతిని కలిగిస్తాయి. మనం ఆ పాటల్ని ఇప్పటికీ కూడా ఆస్వాదిస్తూనే ఉంటామండి. అసలు వాళ్ళు పాట పాడుతూ ఉంటే ఆ వాయిస్ అనేది ఎలా వస్తుంది ఏంది అసలు, నిజంగా ఒక అద్భుతమేనండి అది. వాళ్ళకి దేవుడిచ్చిన గిఫ్ట్ అది, మనకు మన దేవుళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అండి. కళాకారులు కళాకారులే మనకు దేవుళ్ళు. నాకైతే అలాగే అనిపిస్తుంది అండి. ఒక అద్భుతమైన వాయిస్ అనేది వాళ్ళకు దేవుడు గిఫ్ట్గా ఇచ్చారు. వాళ్ళు వాళ్ళ పాటలతోటి మనకు గిఫ్ట్గా ఇచ్చారు. నిజంగా ఆ పాటలు వింటూ రోజు నాకు చాలా ఇష్టం అండి. సాంగ్స్ అన్నీ కూడా వినుకుంటూ పని చేసుకోవడం కానీ, అవి వింటున్నప్పుడు ఏదన్నా బాధ కలిగినా సరే ఆ పాటలతో విని మనం మర్చిపోతాము. అంత బాగుంటాయండి ఆ సాంగ్స్ అయితే. ఏసుదాసు గారు అయితే ఇంకా ఇంకా మంచి మంచి పాటలు పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము. నిజంగా అసలు వాళ్ళకి పాదాభివందనాలు అయితే చేసుకోవాలండి మనం. అంత మంచి గొప్ప సింగర్సు. మేఘ సందేశంలో ఒక పాట పాడారు కదండి, ఆ పాట అయితే అసలు ఎంత బాగుంటుందండి. ఏసుదాసు గారి వాయిస్ తోటి పాడుతూ ఉంటే ఆ సాంగ్ అసలు ఎంత బాగా అనిపిస్తుంది. ఆయన పాటలన్నీ కూడా ఒక అద్భుతమేనండి. నాకు చాలా ఇష్టమైన సింగర్లో ఏసుదాసు గారండి. చాలా చాలా బాగుంటుంది. ఆయన కేరళ కదా, అసలు తెలుగు పాటలు ఎంత చక్కగా పాడతారు, ఎంత బాగా అనిపిస్తుందో అసలు. ఆ పాటలన్నీ కూడా ఆయన ఎంత బాగా చక్కగా పాడతారో, వాయిస్ అసలు ఒక అద్భుతం అండి. ఆయన వాయిస్ అయితే అందరి వాయిస్లో ఒకలాగైతే ఏసుదాసు గారి వాయిస్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ వాయిస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. మరొకసారి ఏసుదాసు గారికి అయితే పాదాభివందనాలండి.